నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony E S R petrol pump పక్కన, తెలంగాణ. అయితే ఈరోజు చంద్ర ఫ్యామిలీ రెస్టారెంట్ హోటల్ మొన్ననే ఓపెనింగ్ అయింది. ఈరోజు మేము డిన్నర్కి వచ్చినాం. ఈరోజు మా ఫ్రెండ్స్ ఇట్లా ఇగో ముందట ఈఎస్ఆర్ పెట్రోల్ పంప్, దాని పక్కకే మాది Vigneshwara Goods bazar మా షాప్ వచ్చేసి. అయితే ఇక్కడ ఈరోజు చిన్న మా ఫ్రెండ్స్ దావతిస్తురు, ఇందులోకి వచ్చాము. అయితే ఈరోజు చిన్న వీడియో, కొత్త హోటల్ స్టార్ట్ అయింది మా ఫ్రెండ్స్ది, ఇది మా ఫ్రెండ్దే చంద్ర ఫ్యామిలీ రెస్టారెంట్. ఈరోజు ఇందులో మేము డిన్నర్ ఉంది కాబట్టి ఇందులోకి వస్తున్నాం. చిన్న వీడియో, ఏమనుకోకండి, సారీ ఈ వీడియో పెట్టినా అని అనుకోకండి. మా ఫ్రెండ్స్దే ఇది, కొత్తగా స్టార్ట్ అయింది హోటల్, చాలా బాగుంటుంది. అన్లిమిటెడ్ రైస్ ఇక చూడండి, చాలా పెద్ద హోటల్ కామారెడ్డిలా, చంద్ర ఫ్యామిలీ రెస్టారెంట్. అన్లిమిటెడ్ రైస్ ఉంటుంది ఇందులో. తెలంగాణ కర్రీ స్పెషల్ చూసుకోండి. A C, non A C, super maintenance. అయితే ఈరోజు మా మెకానిక్, నేను, మా రేడియంతో సహా ఇంకొక ఇద్దరు చిన్న పిల్లలు వచ్చారు. అయితే వాళ్ళు వీడియోలో వరమంటారు కాబట్టి ఈ హోటల్ ఒక్కసారి చూపిద్దామని ఉద్దేశంలో చూపిస్తున్నాం. చాలా బాగుంటుంది ఇక్కడ, ఒక్కసారి ఇలా వచ్చి టేస్ట్ చేయండి, బాగుంటుంది. ఇది Kamareddy housing board E S R petrol pump పక్కన కొంచెం లెఫ్ట్ సైడ్ అని ఉంటుంది. ఇది అపోజిట్లో కొంచెం దూరంలోనే ఉంటుంది, బాగుంటుంది ఇక్కడ. కనబడతారా మీరు? అద్దా సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.